హరి ఓం శ్రీ గురుదేవ దత్త. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి గారి జీవితంలో మనం ఎన్నో అద్భుతమైనటువంటి ఘట్టాలు స్మరించుకుంటూనే ఉన్నాం అన్నమాట. ఈరోజు కూడా మన సత్సంగం కింద శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి గారి జీవిత చరిత్రలో ఇంత మటుకు బయటికి రానటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం స్మరించుకోబోతున్నాము. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి గారిని కానీ ఎగతాళి చేస్తే దత్తాత్రేయ స్వామికి ఎటువంటి కోపం వస్తుంది, లేదా వాసుదేవానంద సరస్వతి స్వామి గారు వారి ఎగతాళి చేసినటువంటి వారిని విషయం పట్ల ఎలా స్పందిస్తారు అనేటువంటి అద్భుతమైన విషయం ఈరోజు మనం స్మరించుకోబోతున్నాము. ఒకసారి వాసుదేవానంద సరస్వతి స్వామి గారు నృసింహవాడిలో ఉన్నారనమాట. వారు నిత్యం 20 గంటలకు పైగా అనుష్ఠాన కార్యక్రమాలు నృసింహవాడిలో చేసేవారు. అలాగే దేవుడు ఎలా వారి గుణపాఠం చెప్పారంటే, ఒకానొక వాసుదేవానంద సరస్వతి స్వామి గారు వచ్చిన తర్వాత నృసింహవాడిలో కొంతమందికి స్థానికంగా పరపతి పోయిందన్న భావనతో వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి ఏదన్నా ఒక దుఃఖం కలిగించాలని వారు ఏం చేశారంటే, ఒక దుష్ట ప్రవర్తన కలిగినప్పుడు వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి రోజూ దత్తాత్రేయ స్వామి కనపడతాడట కదా అంటూ ఎగతాళి చేసుకుంటూ దుష్ట ప్రవర్తన కలిగినటువంటి కొందరు వ్యక్తులు ఏం చేశారంటే, ఒక అతన్ని పిలుచుకుని వచ్చి, అతని పేరు సిరూరుకు చెందినటువంటి అతనమాట, తాత్యా బాపట్ అనేటువంటి ఒక అతన్ని తీసుకుని వచ్చి అతని చేతికి చింతకాయలు పెట్టి ఆ చింతకాయల మీద కట్లు కట్టుకుంటూ కట్టి వాసుదేవానంద సరస్వతి స్వామి గారి దగ్గరికి తీసుకుని వచ్చి తాత్యా బాపత్తుని చూపించి, స్వామి వీరి చెయ్యి చాలా వాచిపోయింది, చేతి నిండా గడ్డలు వచ్చాయి, ఆ చెయ్యి వారికి చాలా నొప్పి పుడుతుంది, దయచేసి మీరు ఏదన్నా ఉపాయం తెలియజేయండి అంటూ తెలియజేశారనమాట. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు నిజంగానే దానికి సంబంధించిన ఆయుర్వేదం సంబంధించినటువంటి మందు ఏదన్నా చెప్తే స్వామివారి సర్వజ్ఞులు కాదు, స్వామివారిదంతా అబద్ధాలు అని స్థానికంగా ప్రచారం చేయొచ్చన్న ఉద్దేశంతో చింతకాయలు కట్టి తీసుకొని వచ్చారనమాట. స్వామి తీవ్ర ధ్యానంలో ఉన్నవారు కన్ను తెరిచి చూసి ఆ చేతివైపు చూసి నవ్వుకొని ఒక లేపని చెప్పి ఆ నొప్పి ఉన్న చోట రాయండి అంటూ వెంటనే సూచించారనమాట. తాత్యా బాపత్తు స్వామివారే ఆ లేపనం కూడా ఇవ్వటంతో దాన్ని తీసుకుని వెళ్ళి తన స్నేహితుల దగ్గర, చూసారా స్వామి మహారాజు గారు ఎంత అజ్ఞానుడో, నా చేతికి చింతకాయలు కట్టుకున్న విషయం కూడా స్వామివారికి తెలియలేదు, నాకు ఏ సమస్య లేనప్పటికీ ఆయన చూసారా మందు పూయమని లేపనం కూడా ఇచ్చారు, ఆయన ఏం నిజమైన మహానుభావుడు అంటూ ఎగతాళిగా నృసింహవాడి అంతా ప్రచారం చేయడం మొదలుపెట్టాడు అనమాట. ఈ నిందను దత్తాత్రేయ స్వామి సహిస్తారా? సహించరు కదా. అతను నిజంగానే పక్క రోజు నిద్రలేవంగానే నొప్పి లేని చోట నిజంగానే బొబ్బలు వచ్చి చెయ్యి నిజంగానే బాగా నొప్పి పుడుతూ పెద్ద చింతకాయల టైపులో అతనికి చెయ్యి నిండా వచ్చేసాయన్నమాట. దాంతో ఎగతాళి చేసినటువంటి ఆ గుంపు చాలా భయపడిపోయింది. భయపడిపోయి మళ్ళా ఈ తాత్యాన్ని తీసుకుని వెళ్ళి స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళి క్షమించమని అడిగి నిజంగానే తమ తప్పులు తెలియజేస్తూ స్వామివారితో మొరపెట్టుకున్నారనమాట. స్వామి మహారాజ్ ఇలా చెప్పారు, నా దగ్గర ఉన్నది లేపనమంతా మీకు ఇచ్చేశాను, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేపనం అంటూ ఏమీ లేదు, కాబట్టి మీరు నృసింహవాడిలో దత్తాత్రేయ స్వామి పాదుకల దగ్గరికి వెళ్ళి ప్రార్థించండి అని వాసుదేవానంద సరస్వతి స్వామి గారు తెలియజేయటంతో ఏ జబ్బు అయితే రాలేదో అది మహాత్ముడి దగ్గరికి వెళ్ళి మోసం చేయాలని చూస్తే అతను ఆ జబ్బుతోనే తీవ్రమైనటువంటి అనారోగ్య పరిస్థితికి వెళ్ళిపోయాడు. భగవద్భక్తులని మనం నిందించిన భగవంతుడు ఊరుకోరు అన్నదానికి ఇది ఒక ఉదాహరణ అన్నమాట. అందువలనే ఒక నిస్వార్థమైన వ్యక్తి తను సామాజిక సేవ చేస్తూ అందరికీ మంచి చేయాలన్న తపన పడుతూ వేలాది మంది తరించాలన్న తపన పడుతున్న మహానుభావులని ఈ రోజుల్లో అవలీలగా ద్వేషిస్తున్నటువంటి వారు కానీ, వారి గురించి చెడ్డగా ప్రచారం చేస్తున్నటువంటి వారికి కానీ ఎంతటి దుఃఖాన్ని కలుగజేస్తుందో అన్నది మనకి తెలియజేసేటువంటి ఘటన అన్నమాట ఇది. మహానుభావుల జోలికి మనం ఎప్పుడూ పోకూడదు. నిరంతరం వినయంగా విధేయంగా దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కోసం మనం పాటుపడాలన్నమాట. మహాత్ముల జీవిత చరిత్రల నుంచి మనం ఇలా చాలా విషయాలు నేర్చుకొని భగవత్కృప పొందవచ్చు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర సర్వం శ్రీ దత్తార్పణమస్తు.